ఇప్పుడు దీపావళి కార్తీక మాసం వచ్చింది కదండి, మన పనిని ఎంతో సులువుగా చేసుకోవడానికి ఈ టిప్స్ అనేవి చాలా బాగా యూజ్ అవుతాయి. కాటన్ని తీసుకొని దాంట్లో ఉండే గింజలన్నీ తీసేసిన తర్వాత ఇలా పత్తిని మాత్రమే సపరేట్ చేసుకోండి. ఇలా దూదిలో నుంచి కొద్ది కొద్దిగా దూదిని తీసుకుంటూ ఇలా ముందుగానే మనము సపరేట్ చేసుకోవాలండి. ఇలా చేసుకోవడం వలన మన పని అనేది ఎక్కువ టైం తీసుకోకుండా తక్కువ టైంలో ఎన్ని వత్తువులైనా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా మనము ఇలా పొడవు వత్తులను చేసుకునేటప్పుడు దూదిని కొద్దిగా ఇలా పల్చగా చేసి వీటన్నిటిని కూడా ఇలా ఒక్క దగ్గరనే చేసి పెట్టుకోవాలి. మన ఇంట్లో నీడిల్స్ ఉంటాయి కదండి, వీటిని దబ్బడం అంటారు. ఇలా పొడవుగా మందంగా ఉంటాయి. మనము పండగలకు కానీ ఫంక్షన్స్కి ఇలాంటి నీడిల్స్తో మనము పూలమాలను, బంతి పూలమాలను అల్లుతారు. ఒకవేళ ఈ దబ్బడం లేనప్పుడు మీరు అగరబత్తితో కూడా చేసుకోవచ్చండి. అయితే నేను ఇక్కడ నీడిల్తో చేసి చూపిస్తున్నాను. ఇలా సాఫ్ట్గా ఉన్న దాంట్లో మాత్రం మనకి వత్తులు అనేది చేయరాదండి. చూసారు కదండి. అయితే వీటిని చేసే దగ్గర మనకి కొద్దిగా గరుకుగా ఉండాలండి. అప్పుడే మనకి వత్తులు అనేవి చాలా ఈజీగా వస్తాయి. పిల్లలు రాసే ఎగ్జామ్ ప్యాడ్ ఉంటుంది కదండి, దానిని తీసుకొని ఇలా మనము వత్తిని పెట్టిన తర్వాత నిడిల్ని పెట్టేసి మన వైపు ఒక టూ త్రీ టైమ్స్ అనేసామనుకోండి, ఈ వత్తులు అనేవి చాలా ఈజీగా వచ్చేస్తాయి. క్షణాల్లో ఎన్ని వత్తులైనా చేసుకోవచ్చండి. చిన్నపిల్లల కానుంచి పెద్దవాళ్ళు కూడా ఈ చిన్న టిప్ని ఫాలో అయ్యారనుకోండి, మనము మూడు వందల అరవై ఐదు వత్తులను ఒక టెన్ మినిట్స్ లోపే చేసుకోవచ్చు. అంత ఈజీ ప్రాసెస్గా ఉంటుంది. చూసారు కదండి, ఇక్కడ మీకు దబ్బడం సూది లేనప్పుడు మీరు అగరబత్తితో కూడా చేసుకోవచ్చు. పాలు కానీ విభూతి ఉండ కానీ ఏది అవసరం లేదండి. ఒక కాటన్ కానీ ఇలా దబ్బడం సూది ఉంటే సరిపోతుంది. మరొక టిప్పుతో పువ్వొత్తులను కూడా ఎలా చేసుకోవాలనో చూసేయండి. ఇక్కడ ఇలా కాటన్ని కొద్దిగా తీసుకున్నాక మనకి ఒక చిన్న స్పూన్ ఉంటే సరిపోతుందండి. ఆ స్పూన్ అనేది ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా లోతుగా ఉండాలి. ముందుగా దూదిని తీసుకొని ఇలా ప్యాడ్ పైన పెట్టేసుకొని ఆ తర్వాత స్పూన్తో మనం ఇలా రౌండ్గా తిప్పేసామనుకోండి, ఇలా చిన్న చిన్న బాల్స్ అనేవి వచ్చేసాయి. ఇలా మనము తక్కువ టైంలో ఎన్ని బాల్స్ అయినా ఈజీగా చేసుకోవచ్చండి. ఎక్కువ టైం కూడా తీసుకోదు. వీటిని చాలామంది బుడవత్తులు అని పిలుస్తారండి, కానీ ఇక్కడ మేము ఎక్కువగా పువ్వొత్తులని పిలుస్తాము. ఇలా ఒక పువ్వొత్తిని తయారు చేసుకొని మనము దీపారాధనలో రెండు కాకుండా ఇలా ఒక పువ్వొత్తిని వేసి కూడా దీపారాధన చేసుకుంటారు. కార్తీక మాసంలో గుడిలో చాలామంది ఈ పువ్వొత్తులనే వాడతారండి. అంతేనండి, ఇలా ఒక స్పూన్ ఉంటే మనము ఎన్ని పువ్వొత్తులనైనా రెడీ చేసుకోవచ్చు. ఆ తర్వాత మనము కొద్దిగా దూదిని తీసుకొని ఇలా వెడల్పుగా అన్న తర్వాత ఈ రౌండ్ బాల్ని అందులో పెట్టేసి ఇలా పూర్తిగా కవర్ చేసి మనము పైన ఇలా మొనదేలినట్టు కొద్దిగా ఇలా చేత్తో తిప్పేసామనుకోండి, మనకి పువ్వొత్తి అనేది రెడీ అయిపోతుంది. అంతేనండి, ఎక్కువ టైం కూడా తీసుకోలేదు, చూసారు కదండి. అయితే ఈ పువ్వొత్తులను మనము డైరెక్ట్గా దూదితో చేసుకున్నామనుకోండి, మనము దీపారాధన చేసేటప్పుడు ఈ పువ్వొత్తి అనేది సైడ్లో పూర్తిగా పడిపోతుందండి. అలా పడిపోకుండా స్టిఫ్గా మనము దీపారాధన చేసేటప్పుడు నూనె పోసిన తర్వాత కూడా ఇది సైడ్లోకి పోకుండా ఉండాలంటే ఇలా మనం చిన్న బాల్ని చేసి అందులో పెట్టేసినాక ఇలా పువ్వొత్తిని తయారు చేసుకున్నాం అనుకోండి, ఈ పువ్వొత్తి అనేది దీపారాధన చేసేటప్పుడు సైడ్లో అస్సలకే పడిపోదు. డైరెక్ట్గా మీకు ఇలా చేసుకోరాకపోతే పచ్చిపాలతో కూడా చేసుకోవచ్చండి. ఇలా కొద్దిగా తడిని మనము కుంకుమకు అంటించి ఆ తర్వాత ఈ పువ్వొత్తులకు ఇలా కుంకుమను కూడా పెట్టేసుకున్నామనుకోండి, మనకి ఈ కుంకుమ పువ్వొత్తులు అనేవి కూడా రెడీ అయిపోతాయి. ఆ తర్వాత పంచముఖి పువ్వొత్తి కోసం కూడా నేను ఇలా స్పూన్తో అన్ని బాల్స్ని తయారు చేసుకున్నానండి. అదే మాదిరిగా మనము పువ్వొత్తిని ఎలా ప్రిపేర్ చేసుకున్నామో అలా కొద్దిగా దూదిలో మనము ఇలా బాల్ని పెట్టేసి ఇలా రౌండ్గా పైకి అనేసామనుకోండి, మనకి ఈ పువ్వొత్తి రెడీ అయిపోతుంది. అయితే టూ సైడ్స్ కూడా మనము ఇలా పొడవుగా వత్తిని చేసుకోవాలి. అప్పుడే మనకి ఈ పంచముఖి వత్తులు అనేవి ఈజీగా వచ్చేస్తాయి. మనము ముందుగా పువ్వొత్తిని చేసుకున్న మాదిరిగానే చేసుకొని ఇలా టూ సైడ్స్ కూడా వత్తిని ఇలా పొడవుగా అనేసేయాలండి. తర్వాత ఇలా ఈ పువ్వొత్తి కాడలను ప్రతి ఒక్క దానికి ఇలా మధ్యలో జాయిన్ చేసుకుంటే సరిపోతుంది. పంచముఖి వత్తులను మనము డైరెక్ట్గా దీపకుందులో వేసి ఇలా దీపారాధన చేసుకోవాలి. నిడిల్ని కానీ లేదా అగరబత్తిని తీసుకొని ఇలా దూదిని కొద్దిగా వెడల్పుగా అని దానిపైన మనము కాటన్ని పెట్టేసి ఇలా ముందుగా వత్తులను చేసుకున్నాం కదండి, అదే మాదిరిగా గట్టిగా తిప్పేసామనుకోండి, ఇలా పొడవు వత్తులు అనేవి వచ్చేసాయి. అయితే అక్కడ దూదిని చాలా తక్కువగా తీసుకున్నాము. మనము ఇప్పుడు ప్రిపేర్ చేసుకునేది అఖండ వత్తి అండి. ఎందుకంటే ఈ అఖండ వత్తి అనేది చాలాసేపు వెలగాలి కాబట్టి ఇలా మందంగా చేసుకోవాలి. ఏదైనా గ్రేటర్కి ఇలా వత్తిని మనము ముడి కానీ లేదా ఇలా వత్తిని కింది భాగాన పెట్టేసి ఇలా గట్టిగా తిప్పేసామనుకోండి, పూర్తిగా తిరుగుతుంది కాబట్టి వత్తి అనేది అలాగే ఉంటుంది. ఇలా రెండు వత్తులను కూడా ఒక దగ్గరనే వేసి ఇలా తిప్పేసిన తర్వాత వాటిని జాయిన్ చేసుకోవాలండి. అప్పుడు మనకి ఈజీగా ఇలా అఖండ వత్తి అనేది రెడీ అయిపోతుంది. ముందుగా విడివిడిగా ఉన్న వత్తులను ఇలా రౌండ్గా తిప్పేసిన తర్వాత మరొక వత్తిని కూడా ఇదే ప్లేస్లో పెట్టేసుకొని ఇలా రౌండ్గా తిప్పేసిన తర్వాత జాయిన్ చేసుకోవాలి. చాలామంది అఖండవతిని ఇలా చిన్న చిన్నగా చేసుకొని తర్వాత జాయిన్ చేసి అఖండవతిని తయారు చేశారు కదా. ఇలా మనము నేను ముందుగానే మందంగా పొడుగా చేసుకున్నాను కాబట్టి ఇక్కడ రెండు వత్తులను తీసుకొని ఇలా జాయిన్ చేశానండి. మీరు ఇంకా మందంగా కావాలనుకున్న వాళ్ళు కూడా ఇంకొక వత్తిని కూడా జాయిన్ చేసుకోవచ్చు. ఇలా సింపుల్గా మనము నిడిల్తో అలాగే స్పూన్తో గ్రేటర్తో మనము ఇలా పువ్వొత్తులను, కాడవత్తులను, అఖండవత్తిని కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దీపారాధన చేసేటప్పుడు ఇలా పంచముఖి వత్తిని దీపాంతాల్లో వేసి మనము ఐదు వైపులా కూడా ఇలా దీపారాధన చేసుకున్నట్టు ఉంటుందండి. చాలా బాగుంటుంది. మనము టెంపుల్లో కానీ ఇంట్లో కానీ ఇలా దీపారాధన ఈజీగా చేసుకోవచ్చు.
ఐస్ ట్రే ద్వారా దీపాలు.
చూడండి, ఇలా ఇంట్లో ఉన్న నెయ్యితో నేను దీపాలను తయారు చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ నెయ్యిని మనము ఇలా గడ్డ కట్టింది కదండి, కొద్దిగా స్టవ్ పైన పెట్టేసుకొని కరిగించుకుందాం. మనకి ఎన్ని దీపాలు కావాలనో ఆ క్వాంటిటీని బట్టి మనము ఈ నెయ్యిని తీసుకోవాలి. నేను తీసుకున్న నెయ్యితో దాదాపుగా ఒక ఇరవై ఒక్క దీపాలైనా తయారవుతాయి. ఇప్పుడు ఈ నెయ్యి పూర్తిగా కరిగేంత వరకు స్టవ్ పైన పెట్టి కరిగించుకోవాలి. దీనితో పాటు నేను దేవుని ఆయిల్ ఉంటుంది కదండి, దానిని కూడా తీసుకున్నాను. ఇప్పుడు ఈ డబ్బాలో నుంచి ఒక గిన్నెలోకి వేసుకోండి. మనము ఇవి దేవునికి ముట్టించేటప్పుడు కానీ, దీపావళి రోజు మన ఇంటి బయట కానీ, మన ఇంట్లో కానీ ఈ దీపాలు పెట్టుకున్నప్పుడు మంచి సువాసనగా పరిమళంగా రావాలంటే కొన్ని కర్పూరపు బిళ్ళలు అలాగే సాంబ్రాణి పొడి ఉంటుందండి. ఇవి అన్ని షాప్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. ఈ కర్పూరపు బిళ్ళలను ఇలా పొడిగా చేయాలి. ఇలా పూర్తిగా పొడి చేసిన తర్వాత ఈ కర్పూరాన్ని ఈ నెయ్యిలో అలాగే మనం తీసుకున్న ఆయిల్లో కూడా వేసుకోవాలి. దీంతో పాటు మనము ఈ సాంబ్రాణిని కూడా వేసుకోండి. కొంతమంది దీనిని ఊదు అని కూడా పిలుస్తారండి. మనము ఇవి దీపాలలో వేసి ముట్టియడం వలన ఇల్లంతా సువాసనగా వస్తుంది. ఇలా వేసిన తర్వాత వీటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. క్యాండిల్స్కు వచ్చిన ఇలాంటి చిన్న క్యాప్స్ ఉంటాయి కదండి, వీటిని కానీ లేకపోతే మన ఇంట్లో అవైలబుల్గా ఉండే ఐస్ క్యూబ్ ట్రే ఉంటుంది కదండి, దానిని కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఆయిల్ని బాగా మిక్స్ చేసి ఈ ఐస్ ట్రేలో వేసుకోవాలి. ఇలా పూర్తిగా వేసుకున్న తర్వాత ఇప్పుడు మిగిలిన నెయ్యి ఉంది కదండి, దానిని ఇలా క్యాండిల్స్ క్యాప్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పువ్వొత్తులు ఉంటాయి కదండి, ఇప్పుడు ఈ పువ్వొత్తులను మనము ఈ ఐస్ ట్రేలో అలాగే ఈ క్యాండిల్స్ క్యాప్లో ఒక్కొక్కటిగా వేసుకోండి. ఇప్పుడు వీటిని ఫ్రిడ్జ్లో త్రీ టు ఫోర్ అవర్స్ పాటు అలాగే ఉంచాలి. నేనైతే డీప్ ఫ్రిడ్జ్లో పెడుతున్నానండి, మీరు నార్మల్ ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. డీప్ ఫ్రిడ్జ్లో అయితే ఎక్కువగా గడ్డ కడుతుంది కాబట్టి త్వరగా మనము దీపాలను వెలిగించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఫోర్ అవర్స్ తర్వాత మీకు తీసి చూపిస్తున్నానండి. చూశారు కదండి, పూర్తిగా గడ్డకట్టిపోయినాయి. మనము ఇలా క్యాండిల్ క్యాప్లో నుంచి తీయగానే వచ్చేస్తున్నాయి. ఇలా మనము ఎన్ని దీపాలనైనా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. బయట ఎక్కువ రేటు పెట్టి కొనబదులే మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. బయట కొన్నప్పుడు మనము ఇది ప్యూర్ నెయ్యా కాదా అనే డౌట్ కూడా ఉంటుందండి. చూశారు కదండి ఎంత బాగా వచ్చాయో. ఈ ఐస్ ట్రేలో మనము నూనెను వేసామండి.
నూనె కంటే నెయ్యి దీపాలే చాలా బాగా ఉన్నాయండి. అయితే నేను ఐస్ ట్రేలో పూర్తిగా వేయకుండా హాఫ్ వరకు వేసాను కాబట్టి ఇలా ఉన్నాయి. మనము ఈ నూనెను కూడా పూర్తిగా మనము ఐస్ ట్రేలో ఫిలప్ చేసామనుకోండి చాలా బాగా ఉంటుంది. ఎందుకంటే మనం వేసిన పువ్వొత్తి అనేది పూర్తిగా పీల్చేసింది కాబట్టి ఇవి ఇలా ఆఫ్గా వచ్చాయి. మీరు ఆ మిస్టేక్ చేయకుండా పూర్తిగా ఆ నెయ్యిని నెయ్యిని కానీ నూనెను కానీ ఇలా పూర్తిగా వేయండి. ఈ ఐస్ ట్రేలో లాస్ట్ది ఇలా పూర్తిగా వచ్చిందండి, చూశారు కదండి, అలా పూర్తిగా వేయండి. ఈ నెయ్యి దీపాలను మనము ఇలా మట్టి దీపాంతంలో పెట్టి వెలిగించవచ్చు. చూడండి, నేను ఇక్కడ నెయ్యిది పెట్టాను. అలాగే ఇంకొక మట్టి దీపంలో నేను ఆయిల్ది కూడా పెడుతున్నాను. ఈ దీపాలను ఇలా వెలిగించుకొని దీపావళి రోజు కానీ కార్తీక మాసం రోజు మనము ఇలా ఇంట్లో అలాగే దేవుని గదిలో బయట కూడా చాలా విధాలుగా మనం దీనిని యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు దేవుని గదిలో వీటిని పెడుతున్నానండి. చూడండి, చాలా బాగా ఉన్నాయండి. మనము కార్తీక మాసంలో పూజలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఉపవాసాలు అవి కూడా ఉంటాయి. అలాంటప్పుడు మనకి వీలు కానప్పుడు వీటిని ఒకేసారి ఒకే రోజులో చాలా వరకు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎప్పుడు కావలసి అప్పుడు వాటిని చాలా ఈజీగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా మనం తయారు చేసుకున్న వీటన్నిటిని కూడా ఈ నెయ్యి దీపాలను ఇలా ఒక గాజు సీసాలో కానీ ఒక ప్లాస్టిక్ డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పుడు కావాల్సి అప్పుడు వీటిని వెలిగించుకోవచ్చు. మనం ఇలా వేసుకొని వీటిని ఫ్రిడ్జ్లో పెడితే ఎన్ని రోజులైనా అలాగే ఉంటాయండి. చూసారు కదండి, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ని మొదటిసారిగా చూసిన వారైతే please subscribe Siri cooking and vlogs. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.